ఒక పూర్తిగా కూడా ఒక ట్రాప్లో పడిపోయిన పరిస్థితి. అసలు ఇప్పుడు కవ కవిత అరెస్టు మీద ఎవరు మాట్లాడొద్దని కిషన్ రెడ్డి కూడా ఆదేశాలు జారీ చేసిండు. మీకు తెలుసో లేదో, మాట్లాడితే తెలిసిపోతుంది కదా what is what, ఎవరు అరెస్ట్ చేయించిల్లు ఏం కథ. తెలంగాణకు సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలారా, ఇది ఇలాంటి చర్యలు, ఇలాంటి పిరికిపంద చర్యలుగా తీసుకోవాలి మీరు. ఎందుకు చెప్తున్నానంటే లిక్కర్ స్కామ్లో తప్పు చేస్తే అరెస్టు చేయాలనుకుంటే రెండు వేల ఇరవై రెండు నుండి ఇరవై మూడు సంవత్సరం పాటు ఏం చేసారు ఒకటి. రెండోది, ఈ కేసుకు సంబంధించి భారతీయ జనతా పార్టీన ఎమ్మెల్యే, ఎంపీ ఎవ్వరున్నా మాట్లాడకూడదు. ఇది స్పష్టంగా కేంద్రం నుంచి వచ్చిన ఆదేశాలు. మూడోది ఇక్కడ ఏంది అంటే కేజ్రీవాల్కు కూడా అరెస్టు చేయడంలో ఈ కుట్రలో భాగము, కేజ్రీవాల్ను కూడా అరెస్టు చేయాలి. ఇవన్నీ కూడా పార్టీలకు సంబంధించి పక్కా ప్లాన్తోనే అరెస్టు చేసిల్లని న్యాయవాది, కవిత న్యాయవాది కూడా చెప్పిన పరిస్థితి కనబడ్డది. అంటే తెలంగాణలో ఎటు చేసైనా కూడా, ఏ చేసైనా కూడా, ఇగో ఇక్కడ ఆర్ఎస్ ప్రవీణ్ కూడా చెప్పిండు, ఒక ఆఫీసర్ చెప్పిండు, కాంగ్రెస్ బీజేపీ లోపాయికర ఒప్పందం జరిగింది, దాంట్లో భాగంగానే ఇది జరుగుతున్నది. సో మీ అందరికీ ఇదంతా తెలిసిన విషయమే. లిక్కర్ కేసు కథ మొత్తం కూడా చూసిరు కదా. ఏంది అంటే ఒక మానసికంగా పార్టీని దాంతోపాటు అన్నింటినీ ఇబ్బంది పెట్టే చర్య ఏదైనా ఉన్నది అంటే గదే అనేది మీరందరు తెలంగాణ ప్రజలారా తెలుసుకోరు. ఇంకొకటి ఏంటంటే మొత్తానికి కేసుకు సంబంధించి బ్లాక్మెయిల్ రాజకీయాలు జరుగుతున్నాయి. ఇక్కడే కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒకటే బ్లాక్మెయిల్ రాజకీయం. ఓటమి భయంతోనే రాజ్యాంగ సంస్థలను దుర్వినియోగం చేస్తున్నారని అఖిలేష్ యాదవ్ చాలా క్లియర్ కట్గా చెప్పిండబ్బా. అఖిలేష్ యాదవ్ ఏమన్నాడు? సరే, ఇప్పుడు మన రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు మాట్లాడిల్లంటే ఓకే, కానీ ఇక్కడ ఏంది అంటే ఇతర రాష్ట్రాలకు సంబంధించి మోదీవి బ్లాక్మెయిల్ రాజకీయాలు, కవిత అరెస్ట్ అప్రజాస్వామికం, బీజేపీ కుట్ర, కాంగ్రెస్తో లోపాయికర ఒప్పందం, బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. ఏంది మరో రాజకీయ అరెస్ట్, శివసేన ఎంపీ ప్రియాంక చతుర్వేది కూడా నిన్న ట్వీట్ చేసిన పరిస్థితి కనబడదు. మరి వీళ్ళందరూ ఎందుకు స్పందిస్తున్నారు ఆ విషయాన్ని మాత్రం చెప్పరు. ఎందుకు చెప్పరు అంటే తెలంగాణ బిడ్డలారా, మీరు అందరూ కూడా ఒకసారి ఆలోచించండి. ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగేది ఒకటే ఒక చర్చ. ఇక్కడ పూర్తిగా కూడా రెండు అంశాలు చోటు చేసుకున్నాయి. కవిత అరెస్టుకు సంబంధించిన విషయం ఏంది అంటే ఇక్కడ విక్రమ్కు సంబంధించి కవిత అరెస్టు అప్రజాస్వామికమని రెవెన్యూ కోర్టు రెవెన్యూ హౌస్కు సంబంధించి అక్కడ వాదిస్తున్న పరిస్థితి. కవితతో మాట్లాడేందుకు ఐదు నిమిషాల అనుమతి కూడా కోరిండు. ఆ ఏది అనుమతి ఇచ్చిన న్యాయమూర్తి గోపాల్కు సంబంధించి రౌస్ అవెన్యూ కోర్టు నిన్న విచారణ సందర్భంగా పది రోజులలో నోటీసులు ఇస్తామని ఈడీ తరపున లాయర్ కూడా చెప్పారు కవిత. కానీ ఈ కేసులో జరిగిన విచారణ జరిగిన సమయంలోనే అక్కడ కవితను అరెస్టు చేయడం ఏంటి అని కవిత లాయర్ అక్కడ కోర్టులో అడిగిండు. అడిగితే ఏం చెప్తున్నారు, కవిత అరెస్టు పైన రౌస్ ఎవెన్యూ కోర్టులో వాదనలు అయితే ప్రస్తుతం కొనసాగుతున్నాయి. ఈ వాదనలో భాగంగా కవిత తరపున వాదిస్తున్న ఆ సీనియర్ లాయర్కు సంబంధించి విక్రమ్, కవిత అరెస్టు మొత్తం కూడా ఆ ప్రజాస్వామికం, ఈ అరెస్ట్ అనేది కుదరదు, ఈడీకి కవిత కూడా లేఖ రాసిల్లు. అయితే కవితతోని అక్కడ వాళ్ళ లాయర్కు సంబంధించి మాట్లాడేందుకు రౌస్ అవెన్యూ కోర్టుకు సంబంధించిన న్యాయమూర్తి గోపాల్ కూడా అనుమతి ఇచ్చిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఈ పది అంటే నోటీసులు ఇస్తామని చెప్పి చాలా రకాలుగా గతంలో కూడా ఎలాంటి పరిణామాలు ఎదుర్కొన్నారు, కానీ ఈ కేసు సమయంలో జరిగింది ఏంది, దాంతోపాటు ఇప్పుడు ఏం జరుగుతున్నది, ఆ విషయం కూడా ఇప్పుడు ప్రస్తుతం ఆ కోర్టులో రౌస్ అవెన్యూ కోర్టులో మాత్రం వాదనలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం కవితతోని లాయర్ కూడా మాట్లాడుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇంకొక అంశం ఏంటంటే తెలంగాణ బిడ్డలారా, మరో అంశం కూడా చోటు చేసుకున్న పరిస్థితి కనబడుతుంది. మరి కోర్టుకైతే కవిత పోయింది. కవిత పోయిన తర్వాత what next? ఇక్కడ ఈడీకి సంబంధించి వైద్య పరీక్షలు చేసిళ్ళు. ఆ కోర్టుకు వెళ్లే సందర్భంలో మీడియా మిత్రులతోనే ఇది అరెస్ట్ అనేది అప్రజాస్వామికం అని చెప్పిళ్ళు. దాంతో పాటుగా మరి మొత్తానికి వాదనలు అయితే కొనసాగుతున్నాయి. వాదనలతో పాటు ఇక్కడ ఏం జరుగుతుంది, రౌస్ అవెన్యూ కోర్టుకు సంబంధించి వద్ద హై సెక్యూరిటీ టైట్ అయితే చేసిళ్ళు. దాంతోపాటు ఐదు నిమిషాలు లాయర్తో మాట్లాడడానికి రౌస్ అవెన్యూ కోర్టు కూడా అనుమతి ఇచ్చింది. మరి అనుమతి ఇచ్చిన తర్వాత కోర్టును హాజరుపరిచిళ్ళు, ఈడీ అధికారులు అయితే హాజరుపరిచిన పరిస్థితి కనబడుతుంది. దీని తర్వాత ఏం జరగబోతుంది అనేది కూడా మనం చూస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి తెలంగాణ బిడ్డలారా, ఇప్పుడు కవితకు బెయిల్ వస్తుందా రాదా అనేది ప్రధానంగా కూడా చర్చ కనబడుతున్న పరిస్థితి కనబడుతుంది. సో దీనికి తోడు ఇంకొక అంశం ఏంటంటే ఇక్కడ రౌస్ అవెన్యూ కోర్టుకు సంబంధించి ఇక్కడ జరిగే చర్చ ఏంది అంటే కవితను అరెస్టు లేకపోతే ఇతరత్ర కూడా మనం చూస్తున్నాం. సో మొత్తానికి ఇక్కడ కవిత కేసులో ట్విస్ట్ అయితే ఉంటుంది ఖచ్చితంగా కూడా. కవిత కేసుకు సంబంధించి ఏదైనా జరగొచ్చు అనేది ప్రధానంగా కూడా చర్చ జరుగుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక మరో అంశం ఏంటంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇది రాజకీయ కక్ష సాధింపు చర్యనా లేకపోతే మరే మరే రకమైన చర్చనా అనేది మనందరం కూడా వేచి చూడాల్సిన పరిస్థితి.